ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ ఇదే చివరి మాట, అభిషేకంతో లింగం ప్రాప్తం ఉంటేనే తాకగలుగుతావు, నిర్లక్ష్యం చేస్తే అదృష్టం చేజారవచ్చు అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక తెలియని సందేశాన్ని అందించబోతున్నారండి. అసలు బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఈ వీడియో ద్వారా ఒక్కసారి విని చూద్దాం. ఎందుకంటే ఈ సోమవారం నాడు బాబాగారు అభిషేకంతో కూడినటువంటి లింగాన్ని తీసుకొచ్చారండి. ఈ లింగం ఎవరైతే తాకే ప్రయత్నం చేస్తారో వారి జీవితంలో ఎంతటి బాధనైనా సరే బాబాగారు దూరం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఈ వీడియో ద్వారా విని తెలుసుకుందాం. తల్లి, కష్టం వచ్చినా కన్నీళ్ళొచ్చినా ఈ baba ఉన్నాడు అని ఎందుకు నువ్వు మరిచిపోతున్నావు? ఈ Sai అనుక్షణం నిన్ను ఒక కంట కనిపెట్టుకుని ఉన్నాడు. నీలో ఉన్న బాధని నేను అర్థం చేసుకున్నాను. నీ సమస్య తొలగించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాకపోతే నా బిడ్డ సిద్ధంగా లేదు. నేను నా బిడ్డ కోసం ఎదురు చూస్తున్నాను. తల్లి, ఒక్కసారి ఈ Sai వైపు చూడు. ఈ Sai చెప్పేది విను, అర్థం చేసుకో. నీ బాధ తొలగిపోతుంది. నీ గుండెల్లో ఉన్న ఆవేదనంతా ఆవిరి చేసే బాధ్యత ఈ Sai తీసుకున్నాడు. తల్లి, నువ్వు ఎప్పుడైతే శ్రద్ధా భక్తులతో నువ్వు అనుకున్నది సాధించాలని పట్టుబట్టి కూర్చున్నావో, నేను నీ కోసమే, నీ సంకల్పం నెరవేరాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. నీకు అన్ని విధాలుగా తోడుగా ఉండడానికి ఈ Sai ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. తల్లి, నువ్వు ఎలాంటి ఆవేదన చెందకు, బాధపడకు. ఈ Sai ఉన్నాడు. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. కష్టపడిన వాడికి మాత్రమే కదా కష్టం విలువ తెలిసి వస్తుంది. మరి నమ్మిన వాడికి మాత్రమే దేవుడి విలువ కూడా తెలుస్తుంది. ఎన్ని కష్టములొచ్చినా ధైర్యంగా నిలబడి మనస వాచ కర్మన ఆ దైవాన్ని నమ్మితే నీ కష్టాలన్నీ పటాపంచలు చేస్తాడు ఆ భగవంతుడు. మరి ఎందుకు ద్రోహం చేశాడు అని చెప్పి ఎప్పుడూ బాధపడుతూ ఉంటావు? ఇన్ని కష్టాలు నాకే ఎందుకు ఇచ్చాడని ఎందుకు కుమిలిపోతున్నావు? కష్టంలో కూడా ఒక గొప్ప అనుభవం ఉంటుంది. ఆ అనుభవాన్ని నువ్వు తెలుసుకోవాలనే వ్యక్తిగతంగా నువ్వు అనుభవిస్తేనే కదా నీకు ఆ బాధ ఎలా ఉంటుందో, ఆ సంతోషం ఎలా ఉంటుందో తెలుస్తుంది. దీనిని నువ్వు 10 మందితో పంచుకోవాలి. అప్పుడే కదా వారు కూడా ఏ సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఏ కష్టం వస్తే ఎలా తట్టుకోవాలి అన్నది అర్థమవుతుంది.
ప్రతి మనిషికి ఒక అనుభవం ఉంటుంది. ఆ అనుభవం ద్వారా ఎంతో గుణపాఠం నేర్చుకుని ఉంటాడు. ఎంతమంది నా చెయ్యి వదిలినా నువ్వు మాత్రం వదలవు అనే నా ధైర్యం. తండ్రి, నువ్వు ఎప్పుడూ నన్ను ఆనందపరుస్తూనే ఉంటావు. ఈ Sai పాదం పట్టుకున్నంత కాలం నేను సంతోషంగానే ఉంటాను. ఏ కష్టం వచ్చినా నా baba చూసుకుంటాడు అన్న నమ్మకంతో నువ్వు ఉన్నావు తల్లి. అందుకే నువ్వంటే నాకెంతో ఇష్టం. నువ్వు నా ప్రియాతి ప్రియమైన భక్తురాలివి తల్లి. నువ్వు నీ బిడ్డలతో నీ వాళ్లతో ఆనందంగా ఉండడమే నాకు కావాలి. ఇక నువ్వు అడిగింది ఇవ్వటం లేదు అని మౌనంగా ఉన్నావు. నా ముందు వచ్చి కూర్చుని బాధపడుతున్నావు. ప్రతీదీ నాతో చెప్పుకుంటున్నావు. ఆ విధంగానే నీ మనసులో ఉన్న కోరిక కూడా నాతో పంచుకుంటున్నావు. నువ్వేదీ నాతో చెప్పనక్కర్లేదు, నాకన్నీ తెలుస్తున్నాయి, అర్థం చేసుకుంటాను. నువ్వు ఈ Sai ని చూసి ఒక బండరాయివి నువ్వు, నీకు ఎలాంటి చలనమూ లేదు. నిన్ను ఎన్ని అన్నా నువ్వు పట్టించుకోవు. నీ బిడ్డ నీ బిడ్డ అంటావు. మరి ఇంత కష్టం ఎందుకు ఇస్తున్నావు అని నీ మనసు నాతో అడుగుతుంది. ప్రశ్న మీద ప్రశ్న వేస్తుంది. ప్రయత్నం చేయకుండానే చేతులు జోడించి అర్థించకూడదు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నీకు తోడుగా ఈ Sai ఉంటాడు. నా బిడ్డ కోసం నేను ఏం చెయ్యడానికైనా సిద్ధంగా ఉన్నాను. నువ్వు బాధపడవద్దు. తల్లి, నువ్వు నాకు ఎంతో ప్రియమైన భక్తురాలివి. ఎందుకంటే ఎన్నో కన్నీళ్లు కార్చిన రోజులున్నాయి, ఎన్నో కష్టాలు కలిగిన క్షణాలున్నాయి, ఎన్నో మరెన్నెన్నో కలతలు నన్ను వేధించినా నేనెప్పుడూ కూడా నిన్ను నిందించలేదు baba. నువ్వు పెట్టే ఏ పరీక్ష అయినా సరే, నన్ను గెలిపించినా ఓడించినా నేను నీ చెంతనే ఉంటాను baba. నిన్ను మనసారా కోరేది ఒక్కటే, మనసు అలజడి తొలగించు, మనశ్శాంతిని సదా ప్రసాదించు అని మాత్రమే నేను కోరుకుంటాను. అందుకే తల్లి నువ్వు నా బిడ్డవి అని చెప్పాను. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ కూడా నిరాడంబరంగా ఉంటావు. ఏ సమస్య వచ్చినా సరే దానిని ఎంతో లోతుగా ఆలోచించి పరీక్షిస్తావు. కాబట్టి నువ్వు నీ సమస్యని తీర్చుకోగలవు అన్న నమ్మకం నాకుందమ్మా. తల్లి, నీ మనసు కలత చెందినప్పుడు, నువ్వు పడుతున్న బాధ భరించలేనిదిగా మారినప్పుడు నా ముందు కూర్చుని నా సచ్చరిత్రను చదువు. నా సచ్చరిత్ర పఠనం ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా నీకు సహాయపడుతుందని నేను నీకు హామీ ఇస్తున్నాను. నా మాటలపై ఎప్పుడూ నువ్వు నమ్మకం ఉంచుకుంటే చాలు. నీ మనసులోని బాధ గూడు కట్టుకొని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండకు. ఒక్కసారి నన్ను గుర్తు చేసుకో. నీ baba ని నేనుండగా నీకు ఏ దిగులు ఉండదు.
ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నన్ను ధ్యానిస్తే చాలు. నేనున్నానని నువ్వు నన్ను నమ్మితే నేను నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్ని నిన్ను ముందుకు నడిపిస్తాను. నేను నీకిచ్చే రక్షణ ఇదే తల్లి. నిన్నటి వరకు పొరపాట్లతో, రేపటి గురించి భయంతో ఈ రోజున వృధా చెయ్యవద్దు. నీ జీవితాన్ని చక్కబెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కడుపు కట్టుకొని సంపాదించు, రేపు నీ బిడ్డలకి మంచిది. అంతేకాని వేరే వాళ్ళ కడుపు కొట్టి సంపాదించకు. ఆ పాపం నీ బిడ్డలకు చుట్టుకుంటుందమ్మా. కాబట్టి ఎప్పుడూ కూడా నీ కష్టాన్ని నువ్వు మాత్రమే నమ్ముకోవాలి. నా బిడ్డ ఎప్పుడూ ఆనందంగా ఉండాలన్నదే నా కోరిక. ఆందోళన చెందకు. నాకు ఆ పని జరగలేదే, ఈ పని జరగలేదే, ఏమో ఏమైందో అన్న ఆందోళనల వదిలి నువ్వు ధైర్యంగా ముందడుగు వేస్తే నేనుంటాను. నేను నీ వెన్నంటే ఉండి నీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నిన్ను నీ కుటుంబాన్ని ఎప్పుడూ రక్షిస్తూ నడిపిస్తాను. ఈ సాయిని నమ్మిన వారు ఎన్నడూ చెడిపోరు తల్లి. ఇది నా మాట. ఈ Sai మీద నమ్మకం ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా ఈ Sai బాటలోనే నడుస్తారు. Sai చెప్పింది చేస్తారు. Sai సందేశం ప్రతిరోజు వింటావే, మరి ఆ సందేశం ద్వారా నీకు ఎలాంటి జ్ఞానం కలిగింది? ఎక్కడ తప్పులు జరుగుతున్నాయి? ఇంకా ఎందుకు నీ జీవితం అలాగే ఉంది? ఒక్కసారి ఆలోచించు. నా భక్తుణ్ణి నేనే ఎంచుకుంటాను. నన్ను నమ్మిన వారిని పతనం కానివ్వను. నా రెండు చేతులు చాచి వారిని కాపాడుతాను. తల్లి, నువ్వు ఎప్పుడైనా బాధతో కన్నీళ్లు కారిస్తూ కూర్చుంటే ఆ సమయంలో ఒక్కసారి నీ Sai ముందు కూర్చుని ఏదైనా సరే నీ మనసులో ఉన్న ఆవేదన కానీ ప్రశ్న కానీ నా ముందు పెట్టు. నీకు తప్పకుండా సమాధానం చెప్తాను. గడిచిపోయిన నీ జీవితంలో కష్టాలను గుర్తు తెచ్చుకో. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న సుఖాల తీయదనం రెట్టింపవుతుంది. కాబట్టి ఈరోజు ఒకవేళ నీ కష్టం తీరట్లేదే అని నువ్వు బాధపడుతుంటే రేపటి సంతోషం కోసం ఎదురుచూడు. ఆ సంతోషం నీ జీవితంలో ఎంతోమంది జీవితాలలో ఆనందాలను నింపుతుంది. అది నీకు కావలసిన అసలైన ఆనందం. తల్లి, నువ్వు ఏ దైవాన్నైతే ఆరాధిస్తున్నావో, నమ్మిన దేవుణ్ణి ఎప్పుడైతే అండగా ఉంచుకున్నావో ఆ భగవంతుడు నీకు తోడుగా ఉన్నంతకాలం నువ్వెవ్వరికీ భయపడనవసరం లేదు. నీ చుట్టూ ఎంతమంది నిన్ను అవమానపరుస్తున్నా సరే, నిన్ను బాధిస్తున్నా సరే అంతా ఆ భగవంతుడు చూసుకుంటాడు. జీవితం ఎవ్వరికీ పూలపాన్పు కాదు. కష్టసుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్నింటినీ చిరునవ్వుతో మనం ఎదురించాలి, ఆహ్వానించాలి. అప్పుడే విజయం నిన్ను వరిస్తుంది. తల్లి, మనది అని రాసిపెట్టి ఉంటే ప్రపంచంలో ఎక్కడున్నా సరే మనల్ని వెతుక్కొని వస్తుంది. అది వస్తువైనా సరే, మనిషైనా సరే. నువ్వు కాస్త ఓపికతో ఎదురు చూడాలి అంతే. తల్లి, లక్షల కోసం, కోట్ల కోసం ఆరాటపడకు. ఎందుకంటే అవన్నీ శాశ్వతంగా నీతో ఉండిపోవు. ఇప్పుడు నువ్వు ఆనందంగా ఉన్నావా లేదా అన్నది మాత్రమే ముఖ్యం. నువ్వు నీ వాళ్లతో ఎంత సంతోషంగా ఉన్నావన్నది ముఖ్యం. నువ్వు మూడు పూట్ల కడుపు నిండుగా తింటున్నావా? ఎవరికైనా చేతనైనంత సహాయం చేయగలుగుతున్నావా? లేదా అందరినీ ఆదరణతో చూస్తున్నావా? ప్రేమగా పలకరిస్తున్నావా? నీ బాధ్యతలను నువ్వు చక్కబెడుతున్నావా? ఇవన్నీ కూడా భగవంతుడు నీ ఖాతాలో రాసి పెట్టాడు. అవన్నీ నువ్వు చక్కదిద్దుకోవాలి. నీ జీవిత గమ్యం ఒకటి ఉంటుంది, దానిని నువ్వు పరిపూర్ణం చేసుకోవాలి. నీ జీవిత ఆశయాన్ని నువ్వు గుర్తు చేసుకుని దానిని లక్ష్యంగా పెట్టుకొని నీ జీవితంలో అడుగులు వేయాలి. నీకు ఆ భగవంతుడి రక్ష సదా ఉంటుంది. తల్లి, చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది అన్నట్లుగా, అలాగే మనం చేసిన ప్రతి మంచి పని కూడా ఏదో ఒక రోజు మనకు తిరిగి మంచే చేస్తుంది. మంచివారి జీవితంలో ఏం జరిగినా అది వారి మంచి కోసమే జరుగుతుంది, మంచి కోరే జరుగుతుంది. భగవంతుడు ఎప్పుడూ కూడా అలాంటి వారికి అండగా ఉంటాడు. భయపడకు, నేను తోడు ఉన్నంత వరకు నిన్ను మాత్రం పతనం కానివ్వను. నువ్వు సురక్షితంగా అందరి పట్ల ప్రేమానురాగాలతో వ్యవహరిస్తూ ఆనందంగా గడపాలి అన్నదే నా ఉద్దేశం. తల్లి, మనకు నచ్చినట్లు బ్రతకాలి అంటే ధైర్యం కావాలి. ఎదుటి వాళ్లకు నచ్చేలా బ్రతకాలి అంటే సర్దుకుపోవాలి. అందరికీ నచ్చాలి అంటే నవ్వుతూ బ్రతకాలి. మనకు నచ్చినట్టే బ్రతకాలి అనుకుంటూ బ్రతుకుతున్నాం అనే భ్రమలో అందరికీ నచ్చేలా బ్రతికేస్తాం. ఇది ప్రతి ఒక్కరి జీవిత సత్యం. ఎవరి జీవితంలోనైనా సరే వచ్చేది రాక తప్పదు, పోయేది వెళ్ళక తప్పదు. ఒకరితో ఇంకొకరిని పోల్చుకోకూడదు. ఎందుకంటే కుక్క ఎప్పటికీ అడవికి రాజు కాలేదు. సింహం ఎప్పుడూ కుక్కలా విశ్వాసం చూపించలేదు. ఎవరి స్థానంలో వారు గొప్పవాళ్లగానే ఉన్నారు. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం. లోపాలు వెతికే వారి దగ్గర మాత్రం వివరణ అనవసరం. అర్హత లేనివారు అనే మాటలకు వేదన అనవసరం. బంధం విలువ తెలియని వారి కోసం రోదన అనవసరం. ఇలాంటివి నువ్వు నేర్చుకో. స్థాయిని చూసేవారిని ఇంటికి పిలవవద్దు. మర్యాద ఇవ్వని వారి ఇంటికి వెళ్ళకు. వ్యక్తిత్వం లేని వారితో ఏమి చెప్పకు. విలువ ఇవ్వని వారితో అసలే మాట్లాడవద్దు. నోరు అదుపు లేని వారికి ఏమీ చెప్పకు. అహంకారం చూపే వారితో కలవవద్దు. క్షమించే గుణం ఎప్పుడూ ఉండాలి. అది నా బిడ్డలకుంటే నేను ఇంకా ఆనందిస్తాను. క్షమించే గుణం, ఒకరిపై ఒకరికి నమ్మకం, ఒకరిపై ఒకరికి గౌరవం, చిరునవ్వుతో కూడిన పలకరింపులు, ఇవే బంధాన్ని నిలబెట్టే నాలుగు స్తంభాల్లాంటివి తల్లి. మన సంస్కారం చెప్తుంది కుటుంబం ఎలాంటిదో. మనం మాట్లాడే మాటలు చెప్తాయి స్వభావం ఎలాంటిది అని. మనం చూసే చూపు చెప్తుంది ఉద్దేశం ఏమిటి అని. మనం చేసే వాదన చెప్తుంది జ్ఞానం ఎంతుందో. మన విషయం చెప్తుంది నేర్పిన విద్య ఎలాంటిదో. తల్లి, మూర్ఖులతో వాదన బోర్లించిన కుండపై నీళ్లు పోసినట్లు. నీరును ఎంత పోసినా చుక్క నీళ్లు కూడా లోపలికి వెళ్ళవు. అలాగే మూర్ఖుడితో ఎంతసేపు వాదించినా ఫలితం నీకు శూన్యంగానే కనిపిస్తుంది. అలాంటి వారి కోసమా నువ్వు పాకులాడుతున్నావు? 4 రోజులు బతుకు కోసం నలుగురిని విమర్శిస్తావు. 3 వేళ్లు నోట్లోకి వెళ్ళడానికి 7 లోకాలతో పోరాడుతావు. చివరికి మిగిలేది బూడిదే అని తెలుసుకోలేక ఎందుకనో ఆరాటపడతావు. ఆ సిద్ధాంతం ఈ సిద్ధాంతం అంటూ అలుపు ఎరుగని పోరాటం చేస్తావు. ఇవన్నీ మిథ్య అని తెలుసుకొని బ్రతికిన 4 నాళ్ళు 10 మంది మేలు కోరి కలిసిమెలిసి బ్రతకడమే కదా మేలైన విధానం. మళ్ళీ నింద వేయడం చాలా సులభం, కానీ దాన్ని మోసేవారికే కదా తెలుస్తుంది దాని బరువు ఎంతుంది అన్నది. మాట జారడం సులభమే, కానీ ఆ మాట పడిన వారికే తెలుసు దాని నొప్పి. కట్టే కాలి బూడిదైనా మాట మండుతూ బతికే ఉంటుంది. కనుకనే ఆలోచించి ఆచితూచి మాట్లాడాలి అన్నది. ఎవరితోనైనా ఒక మాట అనే ముందు జాగ్రత్తగా ఆలోచించి అనాలి. నిజం చెప్పాలి అంటే మన తలరాత మంచిగానే ఉంటుంది, కానీ మన జీవితంలోకి వచ్చిన మనుషుల వల్లనే మన రాత మారిపోతుంది. అది మంచిగా అయినా సరే చెడుగా అయినా సరే. ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి మాత్రం దెబ్బలు తప్పవు. ఎంత రుచికరమైన పండ్లను ఇచ్చినా చెట్టుకు మాత్రం రాళ్ళు దెబ్బలు తప్పవు కదా. అలాగే ఎంత గొప్పవాడిగా ఎదిగినా కొందరి విమర్శలు మాత్రం మనకు తప్పవు. అవి మనం అనుభవించి తీరాల్సిందే. తల్లి, ఒకరితో మాట పడడం కాదు, నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో. ఆ మాటలు నువ్వు ఎందుకు పడాల్సి వస్తుంది? ఎక్కడ తప్పు జరుగుతుంది? నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి వారు? వారితో నువ్వు ఎలా మసులుకోవాలి? కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా. బండలు మోయగలిగే కండబలం ఉన్నవాడి కంటే బాధ్యతలు మోయగలిగే గుండె బలం ఉన్నవాడే నిజమైన బలవంతుడు. ఎవరు ఎన్ని మాటలన్నా పట్టించుకోవద్దు, ఎందుకంటే ఆ మాటలు నీకేమీ గుచ్చుకోవు. ఈ Sai ఉన్నంత వరకు నీకు రక్షణగా ఉంటాడు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు బిడ్డ. నవ్వేవాళ్ళు ఏడుస్తారు, ఏడ్చేవాళ్ళు నవ్వుతారు. తప్పకుండా అలాంటి కాలం ఒక రోజు వస్తుంది. కాస్త ఓపిక పట్టాలి. జీవిత ప్రయాణంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిని ఎదురించే శక్తిని ప్రసాదించమని నువ్వు ఆ భగవంతుడి ముందు ధ్యానించాలి. సదా నువ్వు ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ ఉండాలి. ఏ కష్టం వచ్చినా భగవంతుని ముందు కూర్చుని ఏడవడం కాదు. ఈ కష్టం నుండి నేనెలా బయటపడాలి baba అని అడుగు. లేదా ఈ కష్టం నాకొచ్చింది కానీ ఎదుర్కొనే శక్తిని ప్రసాదించు. ఈ కష్టం ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ నా మంచికే అని నాకు అనిపిస్తుంది. దేన్నైనా కానీ ఎదుర్కొనే శక్తిని ప్రసాదిస్తే ఖచ్చితంగా నేను మంచి స్థాయిలో ఉంటాను baba అన్న ధైర్యంతో నువ్వు ఉండాలి. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించాలి. వచ్చిన కష్టాన్ని అంగీకరించాలి.
జీవితంలో చాలా అంటే చాలా బిజీగా మారాలి. దాంతో ద్వేషానికి, భయానికి, బాధకి సమయం లేకుండా పోవాలి. గుర్తుపెట్టుకో తల్లి, ఖాళీగా ఉన్న ఏ వ్యక్తి అయినా సరే ఆ వ్యక్తి మాత్రమే జీవితంలో అందరికంటే ఎక్కువగా బాధపడుతూ కూర్చుంటాడు. ఎందుకంటే తన బుర్రంతా ఖాళీగా ఉంటుంది కాబట్టి, తన మనసు కూడా ఎంతో ఖాళీగా ఉంటుంది, అందరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది కాబట్టి. తల్లి, ఇతరులు నీ గురించి కావాలని మాట్లాడే చెడు నీ పాదాలకు అంటిన దుమ్ముతో సమానం. దానిని దులుపుకోవాలి కానీ పదే పదే తలుచుకుని కుమిలిపోకూడదు. మనుషులు ఎన్నో రకాలుంటారు. ఒక్కొక్కరు ఒక్కోలా ప్రవర్తిస్తూ ఉంటారు. కొందరు మంచిగా ఉంటారు, నటిస్తారు, కానీ వారి వల్లే మోసపోతాం. కొందరు ఎంతో ఆత్మీయంగా మన మనసుకు నచ్చినట్టు ప్రవర్తిస్తారు. వారే మనకు జీవితాంతం తోడుగా ఉండేలా మనకు కనిపిస్తుంది. కానీ భగవంతుడు ఎవరిని ఎంతవరకు మన జీవితంలో ఉంచుతాడో ఎవరికి తెలియదు. ఈ ప్రపంచం చెడ్డవారి వల్ల చెడిపోలేదు. ఎప్పుడైతే చెడుని ప్రశ్నించకుండా చేతులు కట్టుకున్న మంచివారి వల్ల చెడిపోయింది. ధైర్యంగా అడగలేని భయస్థుల వల్ల, మనకెందుకులే అనుకునే స్వార్థపరుల వల్ల చెడిపోయింది. కాలం అలా ఉంది. కష్టాలు నిన్ను నాశనం చేయడానికి రాలేదు. నీ శక్తి సామర్థ్యాలను వెలికి తీసి నిన్ను నువ్వు నిరూపించుకోవడానికే వచ్చాయి. కష్టాలకు కూడా తెలియాలి నిన్ను సాధించడం కష్టమని. ఆ విధంగా నువ్వు బ్రతికితేనే ఆ కష్టం కూడా భయపడుతుంది నిన్ను చూసి. తల్లి, నువ్వు ఆరాధించే దైవం మీద నమ్మకం ఉంచుకో, ఎప్పటికీ నిన్ను గెలిపిస్తాడు ఆ భగవంతుడు. డబ్బు ఎప్పుడు నిన్ను సంపాదించమని చెబుతుంది. కాలం ఆగకుండా పరిగెత్తమని చెబుతుంది. అదే లక్ష్యమైతే కష్టమైనా సరే చేరమని చెబుతుంది. నమ్మకం వీటినన్నింటికీ నేనున్నానని భరోసా ఇస్తుంది. కాబట్టి ఈ Sai నీకు నమ్మకంతో చెప్తున్నాడు, నీకు తోడుగా ఉంటాడు, ఎప్పటికైనా సరే నిన్ను విజయవంతుడిగా చేస్తాను అని చెప్పి baba గారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.